హాయ్ అండి అందరికీ, welcome back to Loki vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి మా హస్బెండ్ ఫ్రీగా షాపింగ్ చేపిస్తా వెళ్దాం పదా అంటే వచ్చేసా. అసలు అమ్మాయిలకి షాపింగ్ అంటేనే పిచ్చి, అలాంటిది ఫ్రీగా షాపింగ్ అంటే వదులుకుంటామా? అసలు ఫ్రీ షాపింగ్ ఏంటి చూసేద్దాం రండి. అదేనండి, ఇప్పుడు మళ్ళీ మన ఫ్యాషన్ ఫ్యాక్టరీలో ఫ్రీ వీక్ షాపింగ్ నడుస్తుందంట. అంటే మనం ఒక ఫైవ్ థౌజండ్ వరకు షాపింగ్ చేస్తే అందులో టూ థౌజండ్ పే చేస్తే చాలంట. టూ థౌజండ్ కూడా మళ్ళీ మనకు బ్యాక్ ఇస్తారంట. ఎట్లా? Thousand rupees worth gift and ఇంకో థౌజండ్ రూపీస్ గిఫ్ట్ వాచర్ అంట. ఈ ఆఫర్ అనేది డిసెంబర్ థర్డ్ టు సెవెంత్ వరకు మాత్రమే ఉంటుందంట. ఇక్కడ చాలా వరకు బ్రాండెడ్ ఉన్నాయండి. అమ్మాయిలకు సంబంధించి డ్రెస్సెస్, కుర్తీస్, జీన్స్ అండ్ అబ్బాయిలకు సంబంధించి formals, casual shirts, T shirts and jeans, shorts almost అందరికీ చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ ఉన్నాయండి. ఆల్ సైజెస్ ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయండి. And shoes and winter jackets and luggage bags అన్నీ ఉన్నాయండి. కాకపోతే లగేజ్ బ్యాగ్లో ఏంటంటే ఈ ఆఫర్ అనేది లేదండి. ఓన్లీ దాంట్లో ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ అంటే ఎంఆర్పి ప్రైస్ మీద ఒక సిక్స్టీ పర్సెంటేజ్, ఫిఫ్టీ పర్సెంటేజ్ మాత్రమే ఆఫర్స్ ఉన్నాయి. ఇవి ఓన్లీ షర్ట్స్కి అండ్ డ్రెస్సెస్కి మాత్రమేనండి. ఇంకా మన షాపింగ్ కూడా అయిపోయిందండి. మనకు కూడా ఒక గిఫ్ట్ ఇచ్చారు. ఇప్పుడు నేను కొన్నవి చూపిస్తా అన్నా కదండి. నేను కూడా ఫైవ్ థౌసండ్ వరకు షాపింగ్ చేసా. అయితే నాకు టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అలా పడింది. అంటే టూ థౌజండ్ కన్నా ఎక్స్ట్రా పడిందంటే అమౌంట్ మనమే పే చేసుకోవాల్సి ఉంటుంది. అయితే క్వాలిటీ అయితే బాగానే ఉందండి. మనం పెట్టి టూ థౌజండ్కి నాకు ఈ త్రీ షర్ట్స్ అనేవి వచ్చాయి. అండ్ దీంతో పాటు గిఫ్ట్ అండ్ వాచెస్ కూడా వచ్చాయి. సో మనం పెట్టి ఈ టూ థౌజండ్కి ఈ షర్ట్స్ అండ్ గిఫ్ట్ అండ్ ఈ వాచెస్ వర్తా కాదా అనేది మీరే కామెంట్లో చెప్పండి నాకు. నాకైతే పర్వాలేదని అనిపించిందండి. అండ్ మనకి గిఫ్ట్ వచ్చేసరికి హాట్ బాక్సెస్ అనేవి ఇచ్చారు. హాట్ బాక్సెస్ అయితే బాగున్నాయి. గిఫ్ట్స్ అనేవి త్రీ టైప్స్ అండి. Two pillows or two towels or two hot boxes, ఏదైనా మీ ఇష్టం అండి, చాయిస్ అనేది. అయితే గిఫ్ట్ వాచర్ అనేది నాకు వేస్ట్ అనిపించిందండి. ఎవ్రీ పర్చేజ్ మీద టూ హండ్రెడ్ మాత్రమే ఆఫ్ అంటే అలా ఫైవ్ టైమ్స్ వాళ్ళు ఇచ్చే డేట్స్లో వెళ్ళాలి. టూ హండ్రెడ్ ఆఫ్ కోసం మళ్ళీ మనం వెళ్ళాం కదా. మీకు ఎలా అనిపించింది ఈ ఆఫర్ కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe.